Welcome to Just Cooking. ఈరోజు మనం సాఫ్ట్ ఇడ్లీ ఎలా తయారు చేయాలో నేర్చుకుంటాం. ఇడ్లీ తయారు చేసుకోవడానికి ముందు రోజే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటాం. దీనికి ఒక కప్పు మినపప్పుని కొంచెం వాటర్లో నానబెడతాం. ఇది 4 to 5 hours నానబెడితే సరిపోతుంది. నానిన మినపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకుంటాం. దానికి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటాం. ఇది స్మూత్ బ్యాటర్ అయ్యేదాకా మిక్సీ పట్టుకుంటాం. చూస్తున్నారు కదా, అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ పట్టుకుంటాం. ఒక కప్పు మినపప్పుకి 2 కప్స్ ఇడ్లీ రవ్వను చేసుకుంటాం. ఇడ్లీ రవ్వని ఒక బౌల్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకుని దాన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. బాగా వాష్ అయ్యాక దాంట్లో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మినపప్పు బ్యాటర్ని వేస్తాం. ఆ రెండు బాగా మిక్స్ చేసుకుంటాం. ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే బ్యాటర్ మరీ థిక్గా ఉండకూడదు, మరీ థిన్గా ఉండకూడదు, మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ థిక్గా ఉంటే ఇడ్లీ చాలా గట్టిగా వస్తుంది. సో తర్వాత రోజు ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకుంటాం. ఇడ్లీ ప్లేట్స్లో కొంచెం వాటర్తో తడి చేసుకుంటాం. ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది మనకి ఇడ్లీస్ దానికి అంటుకోకుండా జాగ్రత్తగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఇడ్లీ ప్లేట్స్ అన్నిటికీ వాటర్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకుంటాం.
వాటర్ పోసుకున్న ఇడ్లీ పాత్రని స్టవ్ వెలిగించుకొని దాని మీద పెట్టుకుంటాం. ఈ లోపల మనం ఇడ్లీ ప్లేట్స్ ఒక్కొక్కటిగా తీసుకొని ముందు రోజు తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్లో కొంచెం సాల్ట్ కలుపుకుంటాం. ఇడ్లీ ప్లేట్స్ ఒక్కొక్కటి తీసుకొని దాంట్లో ఇడ్లీలా పెట్టుకుంటాం ఆ బ్యాటర్ని. చూసారు కదా కన్సిస్టెన్సీ, అది మరీ థిక్గా లేదు, మరీ థిన్గా లేదు. ముందుగా స్టవ్ వెలిగించుకున్న ఇడ్లీ పాత్రలో ఒక్కొక్కటి పెట్టుకుంటాం. ఇడ్లీలన్నీ పెట్టుకున్నాక మూత పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాల పాటు దాన్ని కుక్ చేసుకుంటాం. ఇదే స్టీమ్ మీద కుక్ అవుతుంది, వితౌట్ ఆయిల్, హెల్త్కి చాలా మంచిది. రెడీ అయిన ఇడ్లీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటాం. స్టవ్ ఆఫ్ చేశాక ఒక 5 to 10 minutes ఆగి ఓపెన్ చేస్తే ఇడ్లీలు దానికి అంటుకోకుండా జాగ్రత్తగా వస్తాయి. ఇడ్లీలన్నీ ప్లేట్లో తీసుకున్నాక దానిపైన నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇది కారపొడితో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.